Kamal Haasan వివాదాలకు కేరాఫ్. తాజాగా ఆయనపై తమిళ సినీ పరిశ్రమలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. కథ ఏకంగా బ్యాన్, అరెస్ట్ అంటూ చాలా దూరం పోతోంది. ఇంతకీ ఈ కొత్త వివాదం ఏమిటి?
వివాదాలు కమల్ హాసన్ కు కొత్త కాదు. అయితే ఈసారి హీరోగా కన్నా నిర్మాతగా ఆయన తీస్తున్న సినిమా మీదే కాంట్రవర్సీ మొదలైంది. శివకార్తికేయన్ హీరోగా రూపొందుతున్న amaran teaser ఇటీవలే విడుదలైంది. కాశ్మీర్ ఉగ్రవాదంపై పోరాటం చేసి రెండు వేల పద్నాలుగులో వీరమరణం పొందిన మేజర్ ముకుంద్ వరదరాజన్ బయోపిక్గా నిజ జీవిత సంఘటనల ఆధారంగా రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో భారీ బడ్జెట్తో నిర్మించారు. సాయి పల్లవి హీరోయిన్గా నటించింది. టీజర్లో కంటెంట్ చూసిన మైనార్టీ వర్గాలు కాశ్మీర్ ముస్లింలను తప్పుగా చూపించారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు టీఎంజీకే సంఘం సభ్యులు కేసు నమోదుకి సిద్ధమై హీరో, దర్శక నిర్మాతలను అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నిజానికి అమరన్లో చూస్తున్నది వాస్తవాలే. వేర్పాటువాదం తీవ్రంగా ఉన్న సమయంలో జరిగిన యుద్ధంలో ఎందరో అమాయకులు, సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ కుట్ర వెనుక శత్రుదేశం నుంచి వచ్చిన చొరబాటుదారులు ఉన్నారు. అవన్నీ అసురన్లో చూపించే అవకాశం ఉంది. కానీ పూర్తిగా చూడకుండానే కేవలం టీజర్ ఆధారంగా ఇలా చేయటం సరికాదనే అభిప్రాయం సోషల్ మీడియాలో వ్యక్తమవుతోంది. కమల్ ఇలాంటివి ఎన్నో చూశారు. విశ్వరూపం టైంలో ఏకంగా నిషేధం దాకా వెళ్ళింది వ్యవహారం. అయినా సరే అప్పటి సీఎం జయలలితతో పోరాటం చేసి మరీ సినిమాను రిలీజ్ చేయించుకున్నారు. హేరామ్ వచ్చినప్పుడు ఇంతకన్నా ఎక్కువ రభస జరిగింది. కానీ గాంధీ మద్దతుదారులు సైన్యం వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఇలా ఎన్నో సందర్భాలలో కమల్ హాసన్ వీటిని ఎదుర్కొని విజయం సాధించిన దాఖలాలే ఎక్కువ. తెలుగుతో పాటు అన్ని ప్రధాన భాషల్లో రిలీజ్కు ప్లాన్ చేస్తున్న అమరన్కు జీవి ప్రకాష్ కుమార్ సంగీతం సమకూర్చారు. ఇది ఇక్కడతో ఆగుతుందా లేక కొత్త పరిణామాలకు దారితీస్తుందా చూడాలి.